అమ్మాయిని చూపించుకొని వచ్చాము. అయినా అమ్మాయి తగ్గలేదు, బాగానే ఉంటుందిలే అనుకొని మా ఆయన చెప్పేసి వెళ్ళాను. నేను వచ్చేలేక అమ్మాయి సీరియస్లో డోకులు అవుతూనే ఉన్నాయి, అనిగేది కాదు. ఎంతెంతో ప్రయత్నించినా అమ్మాయికి తగ్గేది కాదు. ముక్కల కింద నోటి కింద వచ్చేదే కానీ అమ్మాయికి పట్టుకునేది కాదు. నేను ఆలోచించి మా ఆయన నేను హాస్పిటల్ తీసుకొని పోతే అక్కడ కూడా పాప డేంజర్ అయిపోయింది. మా చేతుల్లో నిలబడేదే కాదు అమ్మాయి. అమ్మత్తగా అమ్మాయి కింద గజగజ తట్లాడుతూ ఉంటా ఉండింది. అమ్మాయి అంతలాగా కింద మీద పడతా ఉన్నా కానీ నేను డాక్టర్ కాడికి పోయి, అమ్మ, అమ్మాయి ఇలాగ అవుతా ఉన్నది అని అంటే, ఆమె సిలన్లు పెట్టాలా, అమ్మాయికి డోకులు అణిగేదానికి ఇంజక్షన్ చేయాలమ్మా, తీసుకురా అని అనింది. ఆమె తీసుకోపోయి బెడ్ మీద బండేసాను. ఆమె అన్నీ చేసింది. ఒక సారు గుర్తొచ్చాడు నాకు, బెడ్ మీదనే కూర్చోని పాప కాడ. ఆ మట్టుగా, అయ్యా, నువ్వు ఇసాక్కి ఫోన్ చేయని అన్నాడు. దేనికి అని, సార్తో మాట్లాడాలి అని అన్నమాట. ఆ ఇసాక్కి ఫోన్ చేసినాడు. ఇసాకు పోయి మీ సార్ కాడ గబాల ఫోన్ ఇస్తావా అని అన్నాను. అలాగే అమ్మా అని అన్నాడు. అని పోయి ఆ అబ్బాయి సార్ చేతికి ఫోన్ ఇచ్చాడు. సార్, ఇది సార్, మా పాప ఇలాగ ఉన్నది, డేంజర్గా ఉన్నది, ఎక్కడ ప్రార్థన చేయవా అని అడిగితే, సారు నా మాటతో నేను ప్రార్థన చేస్తాను, ఆ అమ్మాయి కాడ సెవి కాడ పెట్టు ఫోన్ అని మాట్లాడు. అలాగే ఫోన్ పెట్టాను. సార్ ప్రార్థన చేశాడు. సారు ప్రార్థన చేయంగానే మా పాప లేచి కూర్చొని డాక్టర్తో మాట్లాడింది, అందరితో మాట్లాడింది.
లెక్కించలేని స్తోత్రము దేవా, ఎల్లప్పుడూ నే పాడెదను.